Welcome to Hit T V Health. సాధారణంగా పాలతో తయారయ్యే పదార్థాల్లో లాక్టోజ్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది అందరికీ జీర్ణం అవ్వదు. కొందరికి ఈ లాక్టోజ్ను జీర్ణం చేసే ఎంజైమ్ ఎక్కువగా ఉత్పత్తి కాదు. అలాంటి వారు బటర్ మిల్క్ తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది కాదని నిపుణులు చెప్తున్నారు. ఇలాంటి వారు బటర్ మిల్క్ను ఎక్కువగా తీసుకుంటే కడుపు నొప్పి, అజీర్తి, విరేచనాలు కలిగే అవకాశం ఉంటుంది. మజ్జిగ ఆరోగ్యానికి మేలు చేస్తుందని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు బటర్ మిల్క్ చాలా మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో కూడా బటర్ మిల్క్ ప్రయోజనాల గురించి తెలిపారు. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలకు మజ్జిగతో చెక్ పెట్టొచ్చు. అయితే ఆరోగ్యానికి మంచిది కదా అని బటర్ మిల్క్ను ఎక్కువగా తీసుకుంటే మాత్రం మంచిది కాదని నిపుణులు చెప్తున్నారు. బటర్ మిల్క్ మోతాదుకు మించి తాగితే ఎలాంటి నష్టాలు వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మరికొందరిలో మజ్జిగను ఎక్కువగా తీసుకోవడం వల్ల చర్మంపై దద్దుర్లు వచ్చే అవకాశం ఉంటుంది. పాలలో ఉండే ప్రోటీన్లు పడకపోవడం వల్ల ఈ సమస్య వస్తుంది. కాబట్టి రోజుకు ఒక గ్లాస్కు మించి బటర్ మిల్క్ని తీసుకోవడం వద్దని నిపుణులు చెప్తున్నారు. మజ్జిగను అతిగా తీసుకుంటే కొన్ని సందర్భాల్లో జలుబు వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇంకొందరు మజ్జిగలో అతిగా ఉప్పు వేసుకుంటారు. తెలియకుండానే ఉప్పు ఎక్కువగా పడుతుంది. అయితే ఇలా నిత్యం తాగుతూ ఉంటే శరీరంలో ఉప్పు నిల్వ పెరిగిపోతుంది. దీంతో క్రమేణా హై బీపీ వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఉప్పు విషయంలో జాగ్రత్తగా ఉండాలని నిపుణులు చెప్తున్నారు. ఇక చలికాలంలో వీలైనంత వరకు మజ్జిగను తీసుకోకుండా ఉండడమే మంచిది. వేసవిలో అయితే రెండు గ్లాసులు తీసుకున్నా పర్లేదు. ఇవి ఇవాల్టి హెల్త్ టిప్స్. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం please do like, share and subscribe to Hit T V Health.